దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, మరొక రోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు మనకి ఇచ్చిన మంచి ఆయుష్ను బట్టి దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలు 91వ కీర్తనలో 10వ వచనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే అపాయం అంటే ప్రమాదం, కీడు, శోధన ఇలాంటివి ఏవి కూడా మరి రాదు, నీకు రాదు, నీకు ఏ అపాయం రాదు. అలాగే ఏ తెగులు కూడా, అంటే ఈ తెగులు అంటే ఏ రోగం అనమాట, ప్లేగ్ అంటే రోగం అనమాట. ఏ తెగులు కూడా నీ గుడారం సమీపించదు. గుడారం అని అంటే నీవు నివాస స్థలం, నీ నివాస స్థలాన్ని గుడారం అంటారు. ఆ గుడారాన్ని నీకు ఎటువంటి ప్రమాదం కానీ అపాయం కానీ రాదు, ప్రాణాపాయం కానీ రాదు. అలాగే ఏ రోగం కూడా నీ నివాస స్థలాన్ని సమీపించదు. ఇది దేవుని యొక్క వాక్యం అనమాట. నిజంగా మరి దేవుడిచ్చినటువంటి మాటని ఆయన నెరవేర్చేవాడు. దేవుడిచ్చేటువంటి మాటని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆ మాటను నెరవేర్చే దేవుడుగా మన మధ్యలో ఆయన ఉంటా ఉన్నాడు. అటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం ఉదయకాల సమయంలో. దేవునికి మహిమ కలుగుగాక. మరి అలాగే ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 15వ వచనం కనుక దేవుని యొక్క వాక్యాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే పిల్లల వాక్యం సెలవిస్తుంది, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నింటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించి వారందరి మీదకే వాటిని పంపించు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. ఏమండి, ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం 15వ వచనంలో ఏమని రాయబడుతుందంటే, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి, సర్వరోగములను అంటే ఏదైతే నీ నీ విషయంలో మనం బాధపడతామో, మన దగ్గర ఏమేమి రోగాలు ఉన్నాయో ఆ రోగాలన్నింటిని కూడా ఆయన తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నింటినీ నీకు దూరపరచు. అంటే ఐగుప్తు దేశంలో క్షయవ్యాధి ఉందన్నమాట. ఐగుప్తు దేశంలో ఏముందండి? డిసీజ్. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వ్యాధిని రాకుండా ఆయన నీ దాన్ని దూరపరిచి నిన్ను ద్వేషించి వారి మీదకి వాటిని పంపించును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పిల్లరా, నిజంగా దేవుడు మన రోగాలను తొలగించే దేవుడు. మనం ఎరిగినటువంటి రోగాల్ని, మన కలిగినటువంటి రోగాలను తొలగించి అవి శత్రువుల మీదకి ద్వేషించి వారికి పంపించే దేవుడు అని చెప్పేసి అని ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 15వ వచనం రాయబడుతూ ఉంది. స్తోత్రం కలుగుగాక. మరొక భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యోబు గ్రంథము 5వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది, ప్రియులారా, నీ డేరా క్షేమ నివాసం అని నీకు తెలిసిండును, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నీ డేరా నీకు నివాసం అని నీకు తెలియదు, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఏ అపాయాన్ని కూడా మన గుడారాన్ని సమీపించనివ్వకుండా ఆయన కాపుదలనిచ్చే దేవుడు, అలాగే అపాయం రాకుండా కాపాడే దేవుడు, అలాగే సర్వ రోగాల నుంచి మనకి విడుదలనిచ్చే దేవుడు, విడిపించే దేవుడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మరొక భాగాన్ని కనుక మనం గమనించినట్లయితే కీర్తనలో 121వ కీర్తనలో 7వ వచనంలో ఏమని రాయబడుతుందంటే, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అని చెప్పేసి అని వాక్యం. The Lord shall preserve thee, From all evil అంటే ఏ అపాయం కూడా, ఏ అపాయం కూడా, ఏ దుష్ట కార్యాల నుంచి కూడా, ఏ భయంకరమైన కార్యాల నుంచి, ఏ అనారోగ్య పరిస్థితుల నుంచి కూడా, దేని నుంచి కూడా ఆయన దేని బారిన కూడా నువ్వు పడకుండా ఆయన ఏం చేస్తారంటే నీ ఏ అపాయం కూడా రాకుండా యెహోవా నిన్ను కాపాడును. అంత మాత్రమే కాదుగా, ఆయన నీ ప్రాణమును కాపాడునని వాక్యం రాయబడుతుంది. ప్రాణమును కాపాడే దేవుడు ఆయన. అలాగే అపాయం రాకుండా, ప్రమాదం రాకుండా మనల్ని కాపాడే దేవుడు అని చెప్పేసి మరి వాక్యం సెలవిస్తుంది. మనం నమ్ముకున్న దేవుడు నమ్మదైన దేవుడు. ఆయన ఆశ్చర్యకార్యం జరిగించే దేవుడు, ఆయన గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. కాబట్టి ప్రియులారా, మరి దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనం దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏ అపాయం రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. చూడండి, మనం మరి అనేక ప్రమాదాల నుంచి వెళ్తూ ఉంటే దారిలో ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ మట్టుకు వస్తే కరోనా సమయంలో ఎంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ప్రాణం విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ దేవుడు అయితే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మన పక్కనే ఎన్నో అంటువ్యాధులు ప్రబలినప్పుడు కూడా ఆ వ్యాధుల ప్రభావం మనపై రాకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. దేవుడు మన కృప చూపుతూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా దేవుని యొక్క మాట మనం నమ్మినట్లయితే అపాయం రాకుండా, తెగులు రాకుండా మన నివాస స్థలాన్ని, మన ఇంటిని ఆయన అది సమీపించకుండా కాపాడే దేవుడు అని చెప్పేసిన వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది, నీతిమంతునికి ఏ ఆపద సంభవింపదు, భక్తిహీనులు కీడుతో నిండియుందురు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియుల, నీతిమంతుని కంటే ఏ ఆపద కూడా సంభవించదంట. నీతిమంతుడు అంటే ఎవరయ్యానంటే దేవుని మాట ప్రకారం నడిచి దేవుని మాట మీద ఆధారపడేవాళ్ళు, దేవుని మాటను బట్టి నడుచుకుని దేవుని యొక్క కృపను పొందుకునేవాళ్ళు, దేవుని యొక్క సన్నిధిలో నిలిచేవాళ్ళు, దేవుని మాట ప్రకారం దాన్ని అవలంబించేవారు, దేవుని ఆజ్ఞలు నిలిచేవారు. దేవుడు నీతిమంతుడు, ఆ నీతిని అనుసరించి నడవటమే నీతిమంతుని యొక్క లక్షణం అనమాట. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు, భక్తిహీనులు కీడుతో నిండి ఉందురు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పిల్లరా, మరి ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాట, నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపింపదు అనేటువంటి మాట చాలా శ్రేష్టమైన మాట. అది మన జీవితాలకి ఎంతో ఉపయోగకరమైన మాట. అది మన జీవితాలకి చాలా క్షేమకరమైన మాట అని చెప్పేసి ప్రభుపేట మనం చేస్తాను. స్తోత్రం కలుగునాక. మరి నిజంగా పిల్లలు, ఈ వాక్యం అంటే నీ జీవితానికి ఎటువంటి అపాయం ప్రమాదం రాకుండా దేవుడు నిన్ను కాపాడును గాక. మరి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ కృపగల తండ్రి, నాయన సర్వోన్నతుడ, నీ స్తోత్రాలు ప్రభువా. మహోన్నతులైన తండ్రి, నీ నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడు అనువాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. వాక్యం సెలవిస్తుంది, ఏ అపాయము నీకే అపాయం రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపిస్తున్న వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజంగా ఈ మాట ఈ రోజు ప్రభుత్వం ఎవరైతే వాక్యం విన్నారో, వాక్యం చూస్తారో వారి జీవితాలు నెరవేరును గాక. వారి జీవితాలకి నీ కృప తోడుగా ఉండును గాక. పరిశుద్ధాత్మ దేవుడా, మహోన్నతులైన తండ్రి, నీ నామానికి మహిమ కలుగుగాక. మీ కార్యాలు మా ఇళ్ళ జరిగిస్తున్నారు. ఎన్నో వ్యాధుల నుంచి, ఎన్నో రోగాల నుంచి తప్పిస్తూ ఉన్నారు ప్రభువా. అపాయాల నుంచి, ప్రమాదాల నుంచి, కీడు నుంచి తప్పిస్తున్నారు. మహిమ కలిగిన హస్తం మాపై చాపుతున్నారు ప్రభువా. నీ సన్నిధి, నీ కృప, నీ బాహువు చాపి ప్రభువా తండ్రి నాయన ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని మా అందరి పట్ల నెరవేర్చి మహిమ తెచ్చుకోమని యేసునామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.